పాపం మీనా ఎంత ఘోరమైన నిర్ణయం తీసుకునిందో. వాళ్ళ అత్త బాలు కూడా ఈరోజు అలానే మాట్లాడాడు. అది మీనా కొంచెం బాధగానే తీసుకుంది. మా అన్న లేచిపోతే ఇంకా ఉన్నదాన్ని తీసుకొచ్చి నాకు అంటగట్టాడురా అని చెప్పేసి అనడంతో మీనా అది వింటుంది, కొంచెం బాధపడుతూనే ఉంటుంది. ఆ తర్వాత ప్రభావతి, మనోజ్, రోహిణి టేబుల్ మీద కూర్చొని, డైనింగ్ టేబుల్ కాడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఓహో, నాకు ఈరోజు అర్థమైంది, బాలుగాడు ఇంకా తప్పక దాన్ని చేసుకున్నాడే కానీ ఇష్టపడి దాంతో కాపురం చేయటం లేదు, కర్మ అన్నట్టుగా చేసుకున్నాడే కానీ అని చెప్పేసి అనడంతో అది మీనా అయితే వినేస్తుంది. వినేసి చాలా బాధపడుతుంది అనమాట. ఓహో, నన్ను భరి మామయ్య కోసం తప్పక భరిస్తున్నాడా అని చెప్పేసి ఇప్పుడు అర్థమైపోతుంది కదండి. ఒక ఇష్టపడిన వ్యక్తి తను ఇష్టం లేదు అని అంటే ఇంకా ఆ అమ్మాయికి ఎలా ఉంటుందంటే ఇంకా దానికి తోడు ఇంట్లో అత్త పోరు చిన్న పోరు కాదనమాట. ఆ ఇద్దరి కోడల్ని బాగా చూస్తుంది. ప్ర రో రోహిణిని శృతిని బాగా చూస్తుంది. మీనా దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా ప్రవర్తిస్తుంది. ఇంకా మీనా చూసింది చూసింది ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోయి చనిపోవడానికి అయితే ప్రయత్నిస్తుంది. ఒక బావిలో అయితే దూకేస్తుంది. ఇంకా బాలు ఫ్రెండ్స్ అంతా వెతికి పలానా దగ్గర ఉండాలి అని తెలిస్తే ఇంకా బాలు వెళ్ళి కాపాడుతాడు.